జంతువులకు మనుషులకు తేడా, అతిపెద్ద తేడా ఆలోచనలే. తన గురించి తను ఆలోచించుకోవడము, ఎదుటివారి గురించి ఆలోచించడం, ఆ ఆలోచనల కోసం బ్రతకడము, ఇవే జంతువు నుండి మనిషిని, మనిషి నుండి మనిషిని వేరు చేస్తుంది. ఈ ఆలోచనలు అనేది ఉంది చూడండి, చాలా బలమైనది, అదే సమయంలో ప్రమాదమైనది. ఒక వ్యక్తి యొక్క ఆలోచనలే మనుషులను వేరు చేస్తుంది అని నేను నమ్ముతాను. బాగా డబ్బులు ఉన్నవాడు తనకున్న ఆలోచనలతో సుఖంగా బ్రతకలేడు. అలాగే ఏమీ లేనివాడు తనకున్న ఆలోచనలతో సంతోషముగా ఉన్న దానితో సరిపెట్టుకుని జీవించగలడు. హిట్లర్గా మారాలన్నా, గాంధీలా ఉండాలన్నా మన ఆలోచనలు బట్టే ఉంటాయి. కాబట్టి మనలో అతి భయంకరమైనది ఆలోచనలే, అంత శక్తివంతమైనవి కూడా ఆలోచనలే. ఓ పాఠశాలలో ఉపాధ్యాయుడు పాఠం చెబుతుంటే ఇద్దరు విద్యార్థులు పాఠం వినకుండా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. అది గమనించిన ఉపాధ్యాయుడు ఇద్దరినీ ఒకే రీతిగా మందలించాడు. కానీ విద్యార్థులిద్దరూ ఒకేలా దానిని తీసుకోలేకపోయారు. ఒకడు పశ్చాత్తాపడ్డాడు, మరొకడు ఉపాధ్యాయుడి మీద కక్ష పెంచుకున్నాడు. ఊహించండి, హిట్లర్ మంచి పెయింటర్. కట్ చేస్తే పంతొమ్మిదవ శతాబ్దంలో ప్రపంచం మర్చిపోలేని వ్యక్తిగా మారిపోయాడు. అదేవిధంగా స్టీవ్ జాబ్స్ యొక్క ఆలోచనలు యాపిల్ కంపెనీ వాణిజ్య రంగంలో నెంబర్ వన్గా నిలబెట్టింది. ఇవే ఆలోచనలంటే వ్యక్తి యొక్క తలరాతను మార్చేస్తుంది. ఆలోచన ఎంత గొప్పగా ఉంటే అంత మంచి నీకు జరుగుతుంది. అదే నీ ఆలోచన ఎంత చెత్తగా ఉంటే అంత నష్టం కూడా జరుగుతుంది జీవితానికి. మానవ మేధస్సులో జనించే ప్రతి ఆలోచన మనకు శక్తిగా మారాలి. కానీ మనకు, మన కుటుంబానికి, మన సమాజానికి హాని కలిగించేలా ఉండకూడదు. ఈ ఆలోచనలే మనిషి జీవితము, వ్యక్తిత్వము, ఆరోగ్యము మరియు మన చుట్టూ ఉండే పరిస్థితులపై బలంగా ప్రభావం చూపుతుంది. ప్రతికూల ఆలోచన వల్ల నిరాశ, అనారోగ్యము, మనోధైర్య లోపం వంటి సమస్యలు ఏర్పడతాయి. విత్తనం లేకుండా మొక్క ఎలా అయితే మొలకెత్తదో అదేవిధంగా మనిషి చేసే ప్రతి చర్య అతని ఆలోచనల పర్యవసానమే. ఆలోచన లేకుండా ఏ పని జరగదు. ఇది ఒక ప్రణాళికాబద్ధంగా చేసే పనులకే కాకుండా అనాలోచితంగా చేసే అన్ని పనులకు వర్తిస్తుంది. Marie Curie, Nikola Tesla, Isaac Newton, Albert Einstein, Sir C V Raman ఇలాంటి ఎంతోమంది శాస్త్రవేత్తలు ఆలోచనల ఫలితం వలన ప్రపంచాన్ని పరుగులు పెట్టిస్తుంది. ఒక వ్యక్తి యొక్క ఆలోచనలు బట్టి ఆ వ్యక్తి గురించి చెప్పవచ్చు అని పూర్వం నుంచి చెప్పుకొని వస్తున్నారు. మన ఆలోచనలే మనకు బలం, మన ఆలోచనలే మనకు బలహీనత.
ఆచరణ లేని ఆలోచన, ఆలోచన లేని ఆచరణ రెండు ఓటమికి రహదారులే. నవ్వడము, నవ్వించడము అలవాటైతే జీవితంలోని ఒడిదుడుకులు మనల్ని ఏమీ చేయలేవు. కాంతి కన్నా వేగవంతమైనవి ఆలోచనలు. మన జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు ఎంత తీవ్రమైనవైనా ఆగకుండా ముందుకు సాగడమే సాహసం. మనకు గమ్యం కనబడకపోయినా నమ్మకం వదలకుండా ప్రయాణం చేయాలి. గతాన్ని మర్చిపో, భవిష్యత్తుని స్వీకరించు, నిజాయితీగా జీవించు, నవ్వుతూ ముందుకు సాగు. మీ ఆలోచనలు మార్చుకోండి. ఈ ప్రపంచం కూడా ఎలా మారుతుందో చూడండి. ఒక మంచి ఆలోచన కొత్త జీవితంలోకి తీసుకుని వెళ్తుంది. నీ బలం నీ ఆలోచన, నీ బలహీనత నీ ఆలోచన.